V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. మనం diabetes కి కొత్తగా వచ్చిన మందుల గురించి డిస్కస్ చేద్దాం. ఈ diabetes రివర్సల్ అని చాలామంది మనం అంటూ ఉంటున్నారు. ఆ రివర్సల్ అనే పదం కరెక్టేనా, ఆర్ నిజంగా diabetes ని కంప్లీట్గా రివర్స్ చేయొచ్చా? దీని గురించి డిస్కస్ చేద్దాం. రివర్సల్ అనే పదం ఆ, వాడటం మంచిది కాదు. ఇన్ ఇన్ఫ్యాక్ట్ WHO అవ్వచ్చు, ఏడిఏ కానీ, మన ఆర్ఎస్ఎస్డిఐ కానీ, వీళ్ళందరూ do not use the term reversal, remission వాడమని అంటున్నారు. diabetes రిమిషన్ అంటే ఇంతకుముందు diabetes ఉండి ఆ, ఇప్పుడు వేరియస్ అది మందులు వాడటంతో పాటు డైట్, ఎక్సర్సైజ్ చేస్తూ ఆ, బరువు తగ్గటం అవ్వచ్చు, ఇట్లా ఆ, ఈ- ఈ ప్రక్రియ ద్వారా మీ షుగర్స్ కనుక నార్మల్ అయిపోయాక then అంటే నాన్ డయాబెటిక్ స్టేట్కి వచ్చినప్పుడు దాన్ని diabetes రిమిషన్ అంటాం. అయితే diabetes రిమిషన్ వచ్చిన తర్వాత వీళ్ళు లైఫ్ లాంగ్ వీళ్ళకి diabetes రాదా అంటే ఆ, అది తప్పే. అంటే వాళ్ళకి ఎప్పుడైనా మళ్ళీ diabetes ఆ, తిరగబెట్టే ఛాన్స్ ఉంది. అందుకే రివర్సల్ అనే పదం వాడొద్దు అని ఇంటర్నేషనల్ బాడీస్ are recommending. ఇకపోతే ఎలా పాసిబుల్, diabetes ని మనం ఎలా రిమిషన్ దిశగా తీసుకెళ్ళొచ్చు అంటే ముఖ్యంగా ఆ, ఎనిమిది ఆర్ తొమ్మిది అవుట్ ఆఫ్ టెన్, అంటే eight to nine out of ten diabetic patients in India are over weight or obese. అంటే ఊబకాయం నుంచి సఫర్ అవుతున్న వాళ్ళే డయాబెటిక్ పేషెంట్స్, ఒకళ్ళిద్దరు తప్ప. సో ఇలా ఇంత భారీగా ఆ, ఊబకాయం అంటే over weight or fat, total body fat వల్ల ఆ, ఆ, వచ్చిన diabetes పేషెంట్స్ని మాత్రం మనం ఖచ్చితంగా వాళ్ళ బాడీ ఫ్యాట్ తగ్గిస్తూ, అంటే మందులు, then diet, exercise, వీటన్నిటి ద్వారా, వీటన్నిటి హెల్ప్ తీసుకుంటూ వీళ్ళని రిమిషన్ దిశగా మనం తీసుకెళ్ళచ్చు. అండ్ కొన్ని diet and exercise, life style changes చేస్తే ఈ రిమిషన్లో ఉన్న డయాబెటిక్ పేషెంట్స్ ఎప్పటికీ diabetes రాకుండా కూడా వాళ్ళు ట్రై చేయొచ్చు. అయితే ఏ- ఏం చేయొచ్చు? ఇ- ఇప్పుడున్న మందులు ఆ, ఏమేమి మార్చాలి, ఆర్ ఇప్పుడు వాడే మందులు ఏమి ఆపి ఏ కొత్త మందులు ఇవ్వాలి, వీటి గురించి కూడా మనం మాట్లాడదాం. సల్ఫోనల్ యూరియాస్లో ఇంపార్టెంట్గా చాలా కామన్గా రాసే మందు గ్లిమిపెరైడ్, then of course కొంచెం ఓల్డర్ జనరేషన్ గ్లిబెన్క్లమైడ్ లాంటివి కూడా ఆ, వాడుక వాడుకలో ఉన్నాయి. గ్లిపిజైడ్ అవ్వచ్చు, గ్లిక్లాజైడ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సల్ఫోనిల్ యూరియాస్. ఇవేం చేస్తాయి? ప్యాంక్రియాస్లో ఉన్న డెలికేట్ బీటా సెల్స్ని బాగా you know encourage చేసి ఎక్కువ ఇన్సులిన్ సెక్రెట్ చేయమని ఒక కొరడాతో కొట్టినట్టు చేస్తాయి అనమాట. అంటే they push the beta cells so much that over a period of time మీకు సే ఇయర్కి ఒక eight to to ten percent or twelve percent beta cells చనిపోతూ వస్తాయి ఈ మందులు ఎక్కువ వాడటం ద్వారా. మరి బీటా సెల్స్ ద్వారానే ఇన్సులిన్ సెక్రెట్ అయ్యేది, నార్మల్గా ఇన్సులిన్ సెక్రెట్ అయ్యేది. కాబట్టి బీటా సెల్స్ కనుక అవి నెంబర్ పనిచేసే beta cells, healthy beta cell number తగ్గుతూ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీ షుగర్ వర్స్ అవుతూ ఉంటుంది. ఒక దశలో కంప్లీట్గా బీటా సెల్ ఫెయిల్యూర్ అయినప్పుడు మీరు ఇన్సులిన్ మీదనే ఉండాల్సిన అవసరం రావచ్చు. అయితే బీటా సెల్స్ ఆఫ్ ప్యాంక్రియాస్ని రక్షించాలి మనం, కానీ ఈ మందులు శిక్షిస్తున్నాయి. సో సల్ఫోనిల్ యూరియా యూజ్ మనం ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. ముఖ్యంగా గ్లిమిపరైడ్, గ్లిక్లజైడ్, గ్లిబెన్క్లమైడ్ లాంటివి వాడకూడదు. Then మరి ఇవే ఏం వాడాలి? అఫ్కోర్స్ ఇన్సులిన్ వాడకం కూడా ఎంత తక్కువ చేస్తే అంత మంచిది. Per day total daily dose of insulin కూడా మనం తగ్గించాలి. అయితే తగ్గిస్తే షుగర్ పెరుగుతుంది కాబట్టి షుగర్ పెరగకుండా మనం ఏం చేయాలి అంటే రెండు ముఖ్యమైన క్లాసెస్ ఆఫ్ మందులు ఉన్నాయి. అవి జిఎల్పి వన్ రిసెప్టర్ యాగనిస్ట్, అంటే పాత మందుల్లో చూస్తే మీరు లిరాగ్లూటైడ్, డ్యూలాగ్లూటైడ్ ఉండేవి, అవి ఇప్పటికీ ఉన్నాయి. కొత్తగా వచ్చిన రెవల్యూషనరీ మందులు ఏంటి అంటే semaglutide and tirzepatide. Tirzepatide trade name Mounjaro, and సెమాగ్లూటైడ్కి మూడు నాలుగు ట్రేడ్ నేమ్స్ ఉన్నాయి. ఓరల్ ఫామ్ని రైబల్సస్ అంటాం, ఇంజెక్టబుల్ ఫామ్లో ఓజెంపిక్ ఉంది, వెగోవి ఉంది, ఇలా రకరకాల మందులు అందుబాటులో ఉన్నాయి. ఈ క్లాస్ మందులతో మనం ఖచ్చితంగా weight loss దిశగా, diabetes రెమిషన్ దిశగా పేషెంట్ని తీసుకెళ్ళచ్చు. అందరిలో రిమిషన్ వస్తుందా అంటే లేదు. ప్రాబబ్లీ ఒక సెవెంటీ పర్సెంట్ మందులో మాత్రం ఊబకాయం వల్ల వచ్చిన diabetes ని మాత్రం మనం రిమిషన్ దిశగా తీసుకెళ్ళచ్చు. అయితే ఇంకా వేరే క్లాస్ మందులు ఏంటంటే క్యానాగ్లిఫ్లోజిన్, ఎంపగ్లిఫ్లోజిన్, డాపాగ్లిఫ్లోజిన్, ఇవి కూడా చాలా మంచి మందులు. ఇవి ఎక్స్ట్రా ప్యాంక్రియాటిక్ యాక్షన్, అంటే ప్యాంక్రియాస్తో సంబంధం లేకుండా బాడీలో షుగర్ కనుక నూట ఇరవై దాటితే అవి యూరిన్లో పంపించే ప్రక్రియ ఈ ఎస్జిఎల్ టూ ఇన్హిబిటర్స్వి. సో ఒకవైపు గ్లూకోసూరియా, యూరిన్లో షుగర్ వెళ్ళటం, ఇంకోవైపు ఎపటైట్ తగ్గటం, మీకు కొంచెం తిన్నా ఫుల్ అనిపించటం, ఇది జిఎల్పి వన్ యాక్షన్ ద్వారా. ఇంకా రకరకాల యాక్షన్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఫ్యాట్, బాడీలో ఉన్న ఫ్యాట్కి బ్లడ్ సప్లై పెంచుతూ అడిపోలైసిస్ అంటే బాడీలో ఉన్న టోటల్ బాడీ ఫ్యాట్ తగ్గే విధంగా హెల్ప్ చేసే మందులు G I P and G L P one dual agonist, అది టిర్జపటైడ్. ఓకే, సో ఇంకా కొత్త మందు కూడా రాబోతుంది, ఇంకా రాలేదు ఇండియాలో, రెటాట్రూటైడ్. రెటాట్రూటైడ్ అనేది ఒక ట్రిపుల్, ఇప్పుడు మనకు ఉన్నది డ్యూయల్ యాగనిస్ట్, ట్రిపుల్ యాగనిస్ట్ కూడా రాబోతుంది ప్రాబబ్లీ. ఇంకా అది ట్రయల్ స్టేజ్లోనే ఉంది. దాంతో ఇంకా మంచి ఎఫెక్ట్ రావచ్చు అని ఒక అంచనా. సో అఫ్ కోర్స్ మెట్ఫార్మిన్ వాడకం అనేది diabetes ట్రీట్మెంట్లో ఒక పిల్లర్ లాంటిది మందుల్లో. కాబట్టి ఒకవైపు మెట్ఫార్మిన్, ఇంకోవైపు ఎస్జిఎల్టీ మీటర్స్, ఇంకోవైపు G L P one receptor agonist, then acarbose, then orlistat, then ఇట్లా then pioglitazone అవ్వచ్చు, ఇమిగ్లిమిన్ అని ఇంకో మందు కూడా ఉంది, then సారోగ్లిటజార్ అని. సో ఇవన్నీ కూడా ఏంటంటే weight neutral or weight loss inducing మందులు కాబట్టి షుగర్ రిమిషన్కి హెల్ప్ అయ్యే క్లాసెస్ ఆఫ్ మందులు. అఫ్ కోర్స్ వీటన్నిటికీ మనకి హెల్ప్ చేసేది మంచి లైఫ్ స్టైల్, మీరు తినే ఫుడ్, then exercise, మీ ఫుడ్లో carb intake and fat intake ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, and plant protein and fibre ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. సో ఒకవైపు ఇలా డైట్, ఎక్సర్సైజ్ చేస్తూ కరెక్ట్ లేటెస్ట్ అండ్ బెటర్ మందులు కనుక మీరు షుగర్కి వాడగలిగితే ఖచ్చితంగా రిమిషన్ దిశగా మీరు వెళ్ళొచ్చు. అండ్ రిమిషన్లో ఉన్నప్పుడు ప్రాబబ్లీ మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే మళ్ళీ తిరగబెట్టకుండా కూడా మీరు చూసుకోవచ్చు diabetes.
Thank you Doctor Dilip.
And for more videos,
please subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.